శివపార్వతులకి కూతురుందని మీకు తెలుసా? శివపార్వతుల పిల్లలు ఎవరంటే వినాయకుడు, కుమారస్వామి అని చెప్తారు. కాని శివపార్వతులకి అశోకసుందరి అనే ఒక కూతురు కూడా ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవిని నందనవనంకి తీసుకెళ్లాడు. అక్కడ ఇద్దరూ కలిసి కల్పవృక్షం కింద కూర్చున్నారు. దేవి, నీకేం కావాలంటే అది ఈ వృక్షం ఇస్తుంది. ఏదైనా కోరిక కావాలి అంటే కోరుకో అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి, కార్తికేయుడు, గణపతి పెద్దయి వాళ్ల పనులలో వాళ్లు మునిగిపోయారు. నాకు విపరీతమైన ఒంటరితనం ఏర్పడింది. నాకు కుమార్తె కావాలి అని అడిగింది. వెంటనే అశోకసుందరి అనే కూతురు జన్మించింది. ఆ తరువాత అమ్మవారు ఆ పిల్లతో ముద్దు ముచ్చట అన్నీ తీర్చుకున్నారు. తరువాత ఆ పిల్ల పెరిగి పెద్దవుతుంది. అప్పుడు హూండసురుడు అనే రాక్షసుడు అశోకసుందర్ని ఎత్తుకుపోయాడు. ఆ తరువాత చంద్రవంశరాజు అయిన నహుషుడు ఆ రాక్షసుణ్ణి సంహరించి వశిష్ఠ మహర్షి ఆశీర్వాదంతో అశోకసుందర్ని పెళ్లి చేసుకుంటాడు.